Sometimes the story is good, my character is not enough for me. It happens like that.
అంటే ఇంక ఫర్దర్గా తెలుగులో స్ట్రైట్గా హీరోగా మీరు చేసే అవకాశం వస్తే చేస్తారా? డైరెక్ట్ స్ట్రైట్ హీరోగా అంటే మేము ఇదివరకు pizza Cinema నేనే
Yes sir. Sir, I have no barrier, sir. So I'm I been listening Telugu stories from the film makers, but it is ఏమీ సెట్ అవ్వలేదు. I think soon I will make I will do the film.
Maharaj సినిమాతో యాభై సినిమాలు కంప్లీట్ చేసుకున్నారు. Fiftieth movie Maharaja. So pizza cinema నేను ప్రొడ్యూసర్గా మీరు మనం కలిసి చేసాం. అప్పుడు అప్పుడు ఇంత మీడియా కూడా లేదు. జెమినీ టీవీలో ఇంటర్వ్యూ చేసి బయట మాట్లాడుకుంటూ ఎలా ఇంకా ఎలా సక్సెస్ చేయాలి ఆ కసి అవన్నీ నాకు మీతో అనుభవం ఉంది నాకు. సో ఇప్పుడు vijay సేతుపతి వేరు, అప్పుడు వేరు. సో ఫిఫ్టీ ఇయర్స్ ఫిఫ్టీ యాభై సినిమాలు కంప్లీట్ అయిన సందర్భంలో మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీకేమనిపిస్తుంది?
I think we went to one theatre, no sir, ఉదయం what that with thousand members ఆ థియేటర్లో inter block. That audience they come towards when when I enter in the inter inter interval టైంలోను, that love still it's in my mind sir. ఆ తర్వాత ఇంకా ఒక థియేటర్ వెళ్ళాను sir. I think we went two three we visited two three ఒక one mall and one theatre, three theatres I think we visited.
ఆ నాలుగు కార్లు మొత్తం అన్ని థియేటర్లు తిరిగాం మన ఇద్దరం కలిసి.
Yes sir, okay. అక్కడ ఒక ఫ్యాన్ వచ్చారు, నా దగ్గర టెన్ రూపీస్ ఇచ్చారు. If Telugu audience like you means you'll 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 become a super star అని నాకు బ్లెస్సింగ్ చేసి టెన్ రూపీస్ ఇచ్చారు sir. That I never forget.
Sir Vijay Sethupathi
That was so memorable moment, no?
sir
When when somebody you never you never met in your life, they coming and blessing you with so much of love, no? That's that's a great feel.
Suresh గారు pizza దాకా తీసుకువెళ్ళారు, విడుదల గురించి మాట్లాడదాం.
sir
యా.
sir Vijay Sethupathi గారు సార్, సార్ ఇండియా మొత్తం ఆర్టిస్టులు అందరూ ఆ, వెట్రిమారన్ సార్తో ఒకసారి యాక్ట్ చేయాలని ఉంది.
చెప్పండి సార్.
మీకు బ్యాక్ టు బ్యాక్ అవకాశాలు వచ్చినాయి, అదొకటి. తర్వాత సార్, ఎందుకంటే ఈ కాంబినేషన్కి విడుదలకి కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. vidudala two ఎలా ఉన్నా ఎలా ఉండకపోయినా కూడా సినిమా చూడటానికి రెడీగా ఉన్న కల్ట్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. First of all all the best sir.
Sir, thank you so much.
Sir ఇంకొకటి, working days two sixty two fifty six working days అన్నారు.
Thank you.
దానిలో వన్ ట్వంటీ ఫైవ్ డేస్ మీరు యాక్ట్ చేస్తానని చెప్పారు. సార్, ఇండియా మొత్తం యాక్ట్ చేస్తున్నారు, వెబ్ సిరీస్తో సహా అన్నీ చేస్తున్నారు. అసలు మీ క్యాలెండర్లో థర్టీ డేస్ కూడా సరిపోవు. అటువంటిది వన్ ట్వంటీ ఫైవ్ డేస్ ఎలా ఇచ్చారు సార్ సినిమాకి?
ఇచ్చాను సార్, అయిపోయింది సార్. నో సార్, నేను అంత బిజీ లేదు సార్, అంత బిజీ లేదు సార్. మీరు ఎప్పుడైనా వస్తే చెన్నైకి వస్తే మీరు రండి సార్, నా ఆఫీస్కి రండి సార్. లంచ్ లంచ్ కాఫీ తాగుతాను, మాట్లాడతాను సార్. అంతా ఫ్రీగా ఉన్నాను సార్ నేను.
Hi Manju ma'am.